పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో ఈ రోజు జిల్లా కలెక్టర్ ఎం శ్యాంప్రసాద్ పెరుగుతున్న వైరల్ ఫీవర్ దృశ్య జిల్లాల్లో అన్ని హాస్పిటల్ను తనిఖీ చేయడం జరిగింది అందులో భాగంగా ఈరోజు సాలూరు ప్రభుత్వ ఆసుపత్రిని తనిఖీ నిర్వహించారు జిల్లాలో మలేరియా డెంగ్యూ కేసులు ఎక్కువగా పెరుగుతున్నాయని తగు జాగ్రత్తలు తీసుకోవాలని రోగులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అలాగే బ్లడ్ కొరత లేకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన చెప్పారు భారతపురం జిల్లాలో ఇటీవల అంటే వాతావరణ సీజనల్ కండిషన్స్ దృష్ట్యా కొంత ఎక్కువ జ్వరాలు ఎక్కువగా రిపోర్ట్ అవుతున్నాయి సో దాని మీద అన్ని హాస్పిటల్స్ కూడా తనిఖీ చేస్తున్నాము అదేవిధంగా జిల్లా ఆఫీషియల్స్ కూడా తనిఖీ చేస్తున్నారు సో ముఖ్యంగా మలేరియా కేసెస్ కూడా ఈ రోజు వరకు మనకు ఒక ఐదు వందల యాభై దాకా రిపోర్ట్ అయ్యాయి డెంగ్యూ కేసెస్ ఒక ఇరవై రెండు వరకు రిపోర్ట్ అయ్యాయి అవన్నీ కూడా చాలా మటుకు డిశ్చార్జ్ అయినాయి ఇప్పుడు రఫ్గా మనకి ఈ ఏరియా హాస్పిటల్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ సిహెచ్స్లో అన్నింటిలో కలిపితే ఒక నూట ముప్పై దాకా మనకి కేసెస్ ఉన్నాయి రెగ్యులర్ సిహెచ్స్లో వాటం వన్ ఎయిటీ కేసెస్ దాకా ఉన్నాయి నిన్నటి నిన్నటి వరకు అండ్ ముఖ్యంగా ఇవాళ ఏరియా హాస్పిటల్స్ ఆలూరు చూడటం జరిగింది ఇక్కడ ఫిఫ్టీ బెడ్డెడ్ కెపాసిటీ ఉన్నా కూడా ఎయిటీ బెడ్స్ మనకి అడ్జస్ట్ చేస్తున్నాము మీరు అందరూ చూసే ఉంటారు ఇక్కడ ఆల్రెడీ కొత్త హండ్రెడ్ బెడ్డెడ్ హాస్పిటల్ కూడా శాంక్షన్ అయ్యే పని మొదలైంది బట్ ఇది మధ్యలో ఆగిపోయింది సో దీన్ని కూడా సెక్రటరీ గారితో గౌరవ మంత్రి గారితో మాట్లాడి త్వరగా ఇది పూర్తి చేయడం జరుగుతుంది అండ్ ఇక్కడ టెంపరీగా మనకి కొంత ఇన్పేషెంట్స్ ఎక్కువ వస్తున్నారు కాబట్టి ఇక్కడ కూడా ఇటీవల టెన్ ల్యాక్స్ తోటి కూడా టెంపరీ షెడ్ కూడా ఇక్కడ శాంక్షన్ చేశాము ఇది కూడా ఒక వన్ వీక్ టెన్ డేస్లో ఇది కూడా రెడీ అవుతుంది అండ్ ముఖ్యంగా గమనించింది ఏంటంటే బ్లడ్ కొరత ఎక్కువగా ఉంటుంది ఇక్కడ ముఖ్యంగా ఈ గిరిజనులు కానీ కొంతమంది రక్తిహీనతతో వస్తున్నారు సో ఎక్కువ బ్లడ్ ఎక్కువ క్యాంప్స్ పెట్టడానికి నిర్ణయించుకున్నాము నెలకి అట్లీస్ట్ రెండు క్యాంపులు పెడతాము అండ్ స్టోరేజ్ కూడా ఉంది మన దగ్గర బ్లడ్ బ్యాంక్స్ కూడా మనకు పాలకొండ ఒక పదిహేను రోజుల రెడీ అవుతుంది అండ్ ఇక్కడ కూడా త్వరలో బ్యాంక్ బ్లడ్ బ్యాంక్ వచ్చినట్లయితే అట్లీస్ట్ మనకి సాలూరు పార్వతీపురం అండ్ పాలకొండ మూడు చోట్ల కంటిన్యూస్గా బ్లడ్ స్టోరేజ్ అందుబాటులో ఉండేలాగా మనం కృషి చేయడం జరుగుతుంది అండ్ బ్లడ్ కాంపోనెంట్ సపరేటర్ కూడా జనవరికి స్తుంది మేబీ మేము అది ఆల్రెడీ రెండు కోట్లతో ప్రపోజల్ వెళ్ళింది అది కూడా త్వరలోనే అది ఏర్పాటు చేస్తాం సో ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గానే ఉన్నారు అండ్ ప్రజలు కూడా వ్యక్తిగత పరిశుభ్రత పాటిస్తూ కొంచెం మంచి ఆహార అలవాట్లు కనుక ఉంటే ఈ రోగాల బారిన నుంచి మనం తప్పించుకోవచ్చు